Welcome back to Padma Infinity. Hi అండి, అందరికీ నమస్తేనండి. ఏంటండి ఏంటి అర్థం కావట్లేదు, అంతా హడావుడిగా ఉందంటారా? వదిన గారు చేసినటువంటి డ్రై ఫ్రూట్స్తో పిండి వంటలండి. నేను డ్రై ఫ్రూట్స్తో పిండి వంటలు చేసి వదిన పంపించారండి. నేను కూడా ట్రై చేద్దామని వీడియో చేసి చూపిస్తున్నాను. నిజంగా అండి చాలా రుచిగా ఉన్నాయి. ఎంతో ఎనర్జీ ఉండేటటువంటి ఈ డ్రై ఫ్రూట్స్తో చాలా రకాలైనటువంటి పిండి వంటలు నిమిషాల్లో చేసేసానండి. ఎందుకంటారా, ఇంట్లో వాళ్ళైతే డ్రై ఫ్రూట్స్ తినమంటే విడిగా తినరు. ఇలా చేసామనుకోండి చకచక టక్కున తినేస్తారు. సో ఇంత ఎనర్జీ ఇచ్చేటప్పుడు ఇంత రుచికరమైనటువంటి ఈ డ్రై ఫ్రూట్స్తో ఈ పిండి వంటలు మీరు ఎందుకు చేయకూడదు? సో ఇమీడియట్గా మనం వీడియోలోకి వెళ్ళి ఎలా చేసామో ఒక్కసారి చూద్దామా? వదినా ఒక్క నిమిషం ఇట్రా వదినా, ఎందుకంటే ఇన్ని రకాలు చేయాలంటే చేతి కింద ఒకళ్ళ హెల్ప్ ఉండాలని. సో నాకు హెల్ప్ లేకపోయినా పర్వాలేదు, నేను తయారు చేసేస్తాను. ఓకే, స్టార్ట్ చేద్దామండి. ఇంకొక విషయం అండి, మన ఛానల్ని ఇప్పుడే కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎలా ఉన్నాయో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకేనండి. ముందుగా అయితే మైదా పిండి ఒక కప్పు తీసుకున్నానండి. ఒక కప్పు మైదా పిండికి హాఫ్ కప్పు గోధుమ పిండి తీసేసుకోండి. సో దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసేసుకొని కాగపెట్టినటువంటి ఆయిల్ని ఒక రెండు స్పూన్లు వేసేసుకోండి. జాగ్రత్త అండి, కాలుతూ ఉంటుంది, జాగ్రత్తగా కలుపుకోవాలి. డ్రై ఫ్రూట్స్తో చేసినటువంటి పిండి వంటలండి చక్కగా ఇంట్లో వాళ్ళంతా చకచకా తిన్నారు, చాలా టేస్ట్గా ఉన్నాయని చెప్పారు. సో ఇమీడియట్గా మీకు చేసి చూపిస్తున్నాను, ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా రుచిగా ఉన్నాయి. ఎంతో ఎనర్జీని ఇచ్చేటటువంటి ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డూలు అండ్ సమోసా, కజ్జికాయలు ఇవన్నీ చేశాను. సో స్పీడ్గా కొద్దిగా కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఈ విధంగా చపాతీ పిండిలాగా గట్టిగా కలుపుకోవాలి. ఒక మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ని పిండిని బాగా నాననిద్దామండి. అప్పుడు క్రిస్పీగా మెత్తగా వస్తాయి. ఈ డ్రై ఫ్రూట్స్ గుప్పిడి గుప్పిడి చొప్పున తీసుకున్నానండి. ఇంట్లో ఉన్నటువంటి డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. సో మీకు నచ్చినటువంటి డ్రై ఫ్రూట్స్ని తీసుకోవచ్చు. పలానని ఇలానే తీసుకోవాలని నా గింజలున్న డ్రై ఫ్రూట్స్ తీసుకుంటే ఈ విధంగా గింజలు కూడా తీసేసుకుందామండి.
ఇవి మిక్సీలో వేసుకొని కచ్చా పచ్చాగా అయినా వేసుకోవచ్చు. నేనైతే రోల్ తీసుకున్నానండి. ఈ రోజు పచ్చళ్ళు రోట్లో నూరి నాకు ఇవి కూడా రోట్లో నూరుకుందాం అనిపించింది. ఎందుకంటే రోటు కింద బండ కింద పడి, అంటే మనం నూరేటప్పుడు ఆ రాయి కింద పడి చక్కగా నలిగి అయ్యో మంచి టేస్ట్ ఉంటుందని సో ఈ విధంగా నేను రోట్లో నూరుకుంటున్నాను. కచ్చా పచ్చగా అయితే నూరేసుకోండి, మిక్సీ అయితేనేమో కచ్చా పచ్చగా పట్టేసుకోండి. ఓకేనండి. స్వీట్ ఎక్కువ తినాలి అనుకున్న వాళ్ళు షుగర్ యాడ్ చేయండి. నేను ఒక స్పూన్ బ్రౌన్ షుగర్ యాడ్ చేశానండి. ఈ విధంగా అన్నీ కూడా నూరుకున్న వాటిని పక్కన పెట్టేసుకోవాలి. సో ఆల్రెడీ పిండి కలిపి పెట్టుకున్నాక దాన్ని మూత తీసేసుకొని ఒక్క నిమిషం పాటు మళ్ళీ ఆ పిండినంతా కూడా చేత్తో ఈ విధంగా ఒత్తుకొని చిన్న చిన్న ఉండలుగా చేసేసుకుందాం. ఓకే అండి, ఈ ఉండలు తయారు చేసుకున్న ఉండలన్నీ కూడా ఒక్కొక్కటి చపాతీలాగా ఒత్తేసుకొని ఈ విధంగా చపాతీ కర్ర, పూరి కర్ర అంటాంగా, దీంతో చపాతీలాగా పల్చగా ఒత్తుకున్నానండి ఒక కవర్ మీద. ఈ కజ్జికాయలు చేసే దాని మీద ఈ విధంగా తయారు చేసుకున్న ఈ చపాతీలో కొద్దిగా మనం తయారు చేసుకున్న డ్రై ఫ్రూట్ని కొద్దిగా యాడ్ చేసేసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న పిండినంతా కూడా ఈ విధంగా తీసేసుకుందాం. సో ఇప్పుడు చూడండి ఎంత చక్కగా ఆ కజ్జికాయ తయారయ్యిందో. ఈ విధంగా అనుకోండి చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు, త్వరగా కూడా అయిపోతాయి. చూసారండి ఎంత చక్కగా వచ్చిందో. సో అన్నీ కూడా ఈ విధంగా తయారు చేశాను. దగ్గర సమోసా లడ్డు తయారు చేసేవి ఇవన్నీ ఉన్నాయి. అన్నీ కూడా ఈ మోడల్స్ అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక ఐదారు చొప్పున తయారు చేసేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకున్నాను. చపాతీ పెట్టేటప్పుడు నిండా కూడా వచ్చేటట్టు పెట్టాలి, లేదంటే కొద్దిగా ఓపెన్ అయి ఉంటుంది. ఏదన్నా ఓపెన్ అయ్యి మనకి అలా ఉన్నప్పుడు ఎడ్జులు కాస్త ఒత్తేసుకోండి.
ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు డ్రై ఫ్రూట్స్ అనేది బయటికి రాకుండా చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట.
ఇది రెండు చపాతీలు ఒత్తుకోవాలండి. ఈ విధంగా ఒత్తుకున్న ఒక చపాతీ మీద తయారు చేసిన ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఈ విధంగా అప్లై చేసేసుకొని మరొక చపాతీ దీని మీద పెట్టేసుకొని పల్చగా చపాతీలాగా ఒత్తేసుకోవాలి. సో ఇవి కూడా కొన్ని తయారు చేశాను. నిజంగా ఇవి తింటుంటే ఎంత మంచి టేస్ట్ ఉన్నాయో, చాలా రుచిగా ఉన్నాయి. త్వరగా స్పీడ్గా అయిపోతాయి. సో కావాలంటే ఇమీడియట్గా అప్పటికప్పుడు తయారు చేసుకోవాలన్నా కూడా ఈ విధంగా అయినా ఇంట్లో తయారు చేసేసుకొని పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, ఎనర్జీగా కూడా ఉంటారు. తయారు చేసుకున్న ఈ చపాతీని పాన్ మీద పెట్టేసుకొని కాల్చుకుందాం. రెండో వైపు కళాయి పెట్టేసుకొని ఆయిల్ పెట్టుకున్నానండి, స్టవ్ వెలిగించుకొని. ఎందుకంటే ఈ లోపల ఆయిల్ కూడా వేడెక్కింది అనుకోండి, ఈ చపాతీ కాల్చే లోపల కూడా సో ఆయిల్ వేడెక్కి ఆయిల్లో తయారు చేసినటువంటి కజ్జికాయలు, లడ్లు అవన్నీ ఉన్నాయి కదా తయారు చేసుకుందామని. సో ఈ విధంగా కొద్ది కొద్దిగా ఆయిల్ రాసేసుకుంటూ రెండు వైపులు ఆ గోల్డెన్ అంటే బ్రౌన్ కలర్ ఈ విధంగా వచ్చేలాగా కాల్చుకొని పక్కన పెట్టేసుకుందాం. వీటి కూడా తయారైపోయాయండి. సో ఈ లోపల ఆయిల్ కూడా వేడెక్కింది. ముందుగా తయారు చేసినటువంటి ఇవన్నీ కూడా ఉన్నాయి కదా, సో వీటిని ఆయిల్లో వేసేసుకున్నాను. వేడెక్కిన ఆయిల్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వీటిని ఫ్రై చేసేసుకోవాలి. ఎందుకంటే త్వరగా ఇవి మనకి ఫ్రై అయిపోతాయి. సో ఈ రెండు వైపులా వీటిని కూడా తిప్పుకుంటూ ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేలాగా వీటిని ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఓకే అండి, జల్లెడ గంట ఉన్న వేరే దానిలో వీటిని తీసుకుందాం. ఇవి రెడీ అయిపోయాయి. సో నెక్స్ట్ కజ్జికాయలు ఉన్నాయి, ఇంకా రకరకాల అయినటువంటి చేసాం కదా, ఒక మూడు రకాలైనవి. వీటిని కూడా ఒక్కొక్కటి ఆయిల్లో వేసేసుకొని తిప్పుకుంటూ రెండు వైపులా తిప్పుతా కాల్చుకున్నాం అనుకోండి గోల్డెన్ కలర్లో వచ్చే వరకు. సో మనకి డ్రై ఫ్రూట్స్తో ఉన్నటువంటివి నిజంగా చాలా ఫాస్ట్గా తయారైపోయి, మనం మామూలుగా చపాతీ లాగా రుద్దుకోవటం ఇది కష్టం, కానీ ఆయిల్లో మటుకు చాలా త్వరగా ఈ ఫ్రై అయిపోతాయి. సో మనకి ఇవి కూడా రెడీ అయిపోయాయండి. ఓకే అండి, చాలా త్వరగా అయిపోయాయి లడ్లు. పూర్ణం షేప్లో ఉన్నటువంటి ఇవి కూడా తయారయ్యాయి, కజ్జికాయలు తయారయ్యాయి, సమోసా అలాగా ఉండేటటువంటివి కూడా తయారు చేసుకున్నాము. మరొకటి చపాతీ కూడా, ఇవి కూడా రెడీ అయిపోయాయి. నిజంగా అండి, ఇవి తయారు చేసుకొని తింటుంటే ఈవినింగ్ స్నాక్స్గా టీకి అండ్ కాఫీ తాగేటప్పుడు కూడా చాలా రుచిగా ఉన్నాయి. సో ఏ మాత్రం కూడా మిస్ అవ్వకుండా ఈ డ్రై ఫ్రూట్స్తో తప్పకుండా తయారు చేయండి. ఇంట్లో వాళ్ళందరూ తినండి, చాలా ఎనర్జీని ఇచ్చేటటువంటివి ఈ డ్రై ఫ్రూట్స్తో ప్రతి ఒక్కళ్ళు తయారు చేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ఓకేనండి, మన వీడియో నచ్చితే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో కూడా తెలియచేయండి. గంట సింబల్ క్లిక్ చేయటం మర్చిపోమాకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. ఓకేనండి, thank you అండి. Thank you, have a nice day. మరొక మంచి ఎనర్జీతో ఉన్నటువంటి, అంటే మంచి బెనిఫిట్స్ ఉండేటటువంటి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you అండి, have a nice day, bye.